సత్యం తెలుసుకోవాలన్న ఆశ ఉన్న ఈ వ్యక్తికి ఆరాధన వల్ల తృప్తి కలగలేదు. ఇతనికి సత్యం తెలుసుకోవాలి, దేవుని మాటలు ఇంకా తెలుసుకోవాలి. ఆరాధనకు పోయినాడు, అంతటితో సరిపోతుంది అనుకోలేదు. ఇంకా తెలుసుకోవాలి, దేవుని మాటలు ఇంకా తెలుసుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. ఈరోజు ఎంతమంది సత్యాన్ని తెలుసుకోవాలని ఆశతో మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుని మాటలు ఎక్కువగా తెలుసుకోవాలి. ఈరోజు ఎంతమంది దేవుని మాటలు వినాలి అని చెప్పి ఆశతో మనం ఎదురు చూస్తున్నాం, తెలుసుకోవాలని ఆశ. ఈ యొక్క మంత్రి ఇతనికైతే దేవుని వాక్యాన్ని అతను ఆరాధన పోయాడు, తృప్తి లేదు, నెమ్మది లేదు. ఇంకా తెలుసుకోవాలి దేవుని మాటలు, ఇంకా నేను చదవాలి. చదువుతున్నాడు ధర్మశాస్త్రం, అతనికి అర్థం కాదా? అప్పుడు ఫిలిప్పు వెళ్ళి అడుగుతున్నాడు, నేను చదువుతున్నది నీకు అర్థమవుతుందా? ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలను, ఎలాగూ తెలుసుకోగలను? ఒకడు నాకు దారి చూపించకపోతే నాకు ఎలాగూ తెలుసు? నువ్వు తెలుసుకున్న దానిని తెలియని వారికి చెప్పాలి, ఇతరులకు చెప్పాలి దేవుని వాక్యాన్ని. మనం విని మన దగ్గర పెట్టుకోవడం కాదు, ఇతరులకు కూడా మనం చెప్పాలి, సువార్తను ప్రకటన చేయాలి.